దాన్ని కూడా సరే డీకేటీలో పెట్టించి అదే పనిగా గవర్నమెంట్ ల్యాండ్ అని అనాధీనమని ఈ విధంగా పెట్టి నన్ను ఏడిపించాడు. ఇంకా నాకు పట్టా పక్కా ఉంటే కూడా దాన్ని కూడా ఏం చేశాడంటే నోషన్ ఖాతాలో పెట్టించాడు. అయినా సరే నేను చెక్కు చెదరలేదు. ఎందుకంటే నందమూరి తారక రామారావు పార్టీ కార్యకర్తలు గుర్తింపిస్తే నారా చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పుకునే విధంగా చేస్తే, నారా లోకేష్ గారు ప్రతి కార్యకర్త కాలరెగరేసుకునే విధంగా ఈరోజు చేశాడని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్న, మా చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బలమైన కంచుకోట అని బాగా ప్రచారం జరిగింది. మరి అందరూ కూడా అది నిజమనే అనుకుంటున్నారు. మరి యువగళం పాదయాత్ర మా నియోజకవర్గంలో, మా పర్టికులర్గా తిరుపతి రూరల్ మండలంలో మా నియోజకవర్గంలో మొత్తం మీద 5 రోజులు 6 రాత్రులు జరిగినప్పుడు తొండవాడి దగ్గర నారా లోకేష్ గారి పాదయాత్ర జరిపాం. పాదయాత్ర అంతా జరిపేటప్పుడు అక్కడ యువగళం బహిరంగ సభ పెట్టాం. అన్న, ఉదయం 10:30 అయింది. 10:30 గంటకి, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా బహిరంగ సభ ఎప్పుడు పెడతాడంటే మ్యాక్సిమం సాయంత్రం సంధ్యా సమయంలోనే పెడతారు. ఎందుకంటే అప్పుడైతే జనాలు వచ్చేదానికి ఎక్కడా పోరన్నా అనేసి. కానీ మా తొండవాడలో మీటింగ్లో మేము ఉదయం 10:45 మీటింగ్ పెట్టాం. 10:45 మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు జనాలు పలసంగా ఎవ్వరు లేరు. ఒక అర గంట గంట స్టార్ట్ అయిందనైనా 50,000 మంది పైగా ఆ మీటింగ్కి వచ్చారు. 50,000 మంది పైగా. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే బలమైన పటిష్టమైన ఈ పార్టీని ఈ భూమి మీద ఎవ్వరు ఏం చేయలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడే పార్టీ అని ప్రతి కార్యకర్తకి ఇక్కడ తెలుసు. నేను ఒకటే ఒకటి చెప్తున్నానన్నా, రాజకీయాల్లో మీరు యువతకు గుర్తింపిస్తున్నారు. మరి గుర్తింపించేటప్పుడు ఇంకా కూడా సంపూర్ణంగా యువకుల సహాయ సహకారాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మా రూరల్ మండలంలో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ కంచుకోటమైన గ్రామాల్లో కూడా ఈసారి మేము మెజార్టీ తెప్పించామన్నా. ఇదే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత గ్రామంలో కూడా మేము సగానికి సగం ఓట్లు తీసుకోవచ్చని ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. అన్న, అతను దొంగ ఓట్లే కనీసం 70,000 80,000 ఓట్లు జరిపించాడన్న. అవన్నీ ఎమ్మెల్యే నాని గారి నాయకత్వం కింద, మరి వారి భార్య సుధారెడ్డి గారి, వారి కుటుంబంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరి కింద మేము శ్రద్ధగా పనిచేస్తూ ప్రతి క్యాడర్కి ఒక పని నిర్దేశిస్తూ ఈ విధంగా ఓట్లు, ఈ దొంగ ఓట్లు చేర్పించారు. మరి ఈ దొంగ ఓట్లంతా మనం పకడ్బందీగా తొలగించాలని ఆ విధంగా వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు మేము ప్రయత్నించి సక్సెస్ అయ్యామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామన్నా. అయినా పార్టీలో యువకులకు తగిన గుర్తింపు ఉంది కాబట్టి మరి ఈ సందర్భంలోనే మా గ్రామానికి సంబంధించిన దివాకర్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారికి కూడా మీరు తుడా చైర్మన్ ఇవ్వడం జరిగింది. మరి అతనికి కూడా మేము సగర్వంగా అతని ర్యాలీని కూడా సక్సెస్ చేసి ఒక ఊపు తెప్పించామన్నా. కానీ ఒకటే ఒకటి మేము కోరుకునేదన్నా, ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి పార్టీ సంపూర్ణ బాధ్యతల్ని లోకేష్కి, యువకుడికైనా లోకేష్కి అప్పగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే అన్నా మీరు మంచి పరిపాలన తెచ్చుడు కాదనడం లేదు, కానీ నారా లోకేష్కి సంపూర్ణంగా ఈ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని నేను కోరుకుంటూ అన్నా నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. మీరు తిరుపతి విమానాశ్రయానికి వచ్చినప్పుడు చాలామంది పార్టీకి పనిచేయని వాళ్ళు కూడా హంస లాంటి బొకేలు, పెద్ద పెద్ద ఇంతంత పెద్ద పెద్ద బొకేలు తీసుకొస్తారన్న, కానీ వాళ్ళలో పనిచేసే వాళ్ళకంటే కూడా పని చేయని వాళ్ళే ఎక్కువ మంది వస్తారు మీ దగ్గరకు వాళ్ళు. అది మాత్రం మా మనసులో ఉందన్న. మీరు ఇలాంటి వాళ్ళ గురించి ఏరివేయండి మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడే పనిచేసే కార్యకర్తలకి తగిన గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జన్మభూమి, జై నారా లోకేష్.
ఈశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఇదే తీర్మానం మీద మచిలీపట్నం నియోజకవర్గం నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్ దుర్గా ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి మహానాడు కార్యక్రమానికి మాన్యశ్రీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువకిషోరం, మన ముద్దు బిడ్డ నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఆశీస్సులైన ఎమ్మెల్యేలకి, ఇతర ప్రజాప్రతినిధులకి, నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి ముందుగా మహానాడుతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను మచిలీపట్నం నియోజకవర్గంలో 82 నుంచి తెలుగుదేశం కార్యకర్తగా అనేక పదవులు అలంకరిస్తూ నేటికి 18 సంవత్సరాలు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈ అవకాశం ఇవాళ మహానాడులో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలే బలంగా ఈ తెలుగుదేశం పార్టీ ఏ రాజకీయ పార్టీకి లేనంత బలం ఈ తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే కార్యకర్తను గుర్తించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర వరకు ఎంపీ అయినా గెలవాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే ఇవాళ 2014 మహానాడులో 6 సూత్రాలు ప్రవేశపెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకునేది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నా మీద మచిలీపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పేర్ని నాని రెడ్డి మీద నేను విమర్శ చేసినందుకు నా మీద అనేక రకమైన సెక్షన్లు పెట్టి కేసు పెట్టారు. ఆ రోజు నన్ను ఆదుకుని నాకు బెయిల్ వచ్చేందుకు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మా స్థానిక శాసనసభ్యులు కొల్లు రవీంద్ర గారు. ఎందుకంటే కార్యకర్తను వదిలేస్తారు రాజకీయ పార్టీలో వాడుకుని, కానీ తెలుగుదేశం పార్టీ వాడుకుని వదిలేసే పార్టీ కాదు. కార్యకర్తలే సంక్షేమంగా పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఇవాళ కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశారు. వారికి ఏ కష్టం వచ్చినా వారు ఆ నిధి నుంచి వెంటనే ఆదుకుంటున్నారు. అలాగే ఎవరై మన ఎన్టీఆర్ మెంబర్స్ స్కూల్ పెట్టి ఇవాళ సుమారు 2000 మంది పైన చదువుకుంటున్నారు. ఎవరైనా మటలు జరిగినప్పుడు కానీ ఎవరైనా యాక్సిడెంట్ల పైన పిల్లలందరినీ కూడా చదివిస్తున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక ఖచ్చితమైన ప్రణాళికలు ఉన్నాయి. దానిలో భాగంగా క్లస్టర్లు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధిక సరులు. మాకు 11 కస్టమర్, మా మచిలీపట్నంలో 11 క్లస్టర్లు ఉన్నాయి. 53 బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు. అలాగే 203 బూత్ కన్వీనర్లు ఉన్నారు. 6,600 మంది కేఎస్ఏ కుటుంబ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. మాకేదైనా ఒక చిన్న విషయం వచ్చిందంటే అరగంటలో మొత్తం బందర్ నియోజకవర్గం మొత్తం కూడా వెళ్ళిపోద్ది. కొల్లు రవీంద్ర గారు ఇవాళ మరి మేము ఏదైనా రాష్ట్ర పార్టీ ఆశించే కార్యక్రమాలు ఇదేం కర్మ కానీ, బాధుడే బాధుడు కానీ, సూపర్ 6 పథకాలు కానీ అనేక పథకాలు ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేమందరం కూడా చేసినందుకు మరి మా కొల్లు రవీంద్ర గారు 50,000 పైచీలకు మెజార్టీతో గెలిచారు. ఇవాళ బందర్ నియోజకవర్గంలో మరి చెప్పకూడదు కానీ కాపు నియోజకవర్గమైన మరి కొల్లు రవీంద్ర గారికి అన్ని వర్గాలు, ముఖ్యంగా మా సమాజ కాపులు మంచి మెజార్టీ ఇచ్చి వారు వెంటే ఉంటూ ఎప్పుడు కూడా రాజకీయ